హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. పిల్లలకి అయితే యూనిఫామ్ ఇచ్చారు కదండి, మిషన్ దగ్గర అయితే కుట్టించుకోవచ్చు. కాకపోతే ముగ్గురికి ఒకేసారి వేద్దామని చెప్పానని మీకైతే చూపించట్లేదండి. మొన్నే తీసుకొచ్చాం. వీళ్ళకి స్కూల్లో బూట్లు, టై, బెల్ట్ ఇవన్నీ ఇస్తారని చెప్పి అన్నారు అనేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత సిరికి ఆల్రెడీ ఇంటి దగ్గర ఒక జత ఉన్నాయిలేండి.
టై అక్కర్లా అన్సోళ్ళకి,
టై ఎవరు వాళ్ళకి? నీకేనా? అయితే వాళ్ళతో పాటు సిరికి కూడా తీసుకుని ఒకేసారి పంపిద్దామని చెప్పానని
టై నాకు అన్సోళ్ళ
ఇన్ని సంవత్సరాల్లో ఫస్ట్ టైం ముగ్గురికి యూనిఫామ్ కుట్టించడం.
యూనిఫామ్ కుట్టించడం, తీసుకోవడం కుట్టించడం అనేది. అవును, సిరికి అయితే యూనిఫామ్ తీసుకున్నాం కానీ బెల్ట్ టై ఇంకా తీసుకోలేదండి.
బెల్ట్ టై అక్కర్లా,
అవసరం లేదు మీకు, ఓన్లీ యూనిఫామేనా?
బ్యాజ్ కావాలి.
నువ్వు రెడీ అవ్వు, స్కూల్ బస్ వస్తుంది పో.
నాకు యూనిఫామ్ అయితే నేను వేసుకొచ్చుకుంటా.
అదండి సంగతి. ఒకేసారి రెడీ చేసి పంపిద్దామని చెప్పాను. యూనిఫామ్ తెచ్చి 2 రోజులు అయిపోతుంది ఆల్రెడీ అనేసి మాకు సోమవారం ఎత్తారందని చెప్పానని వేయలేదనమాట. ఇంకా వాళ్ళు లేట్ అయ్యింది అనుకుంటే ఇంకేమలేదు, సరే ఉన్నాయి కాబట్టి యూనిఫామ్ వేసి పంపించేసేద్దామని చెప్పి అనుకున్నాను. తీసుకొచ్చాను, చూపిద్దాను ఉండండి.
ముఖ్య విషయం ఏంటంటే అండి, ఏం లేదు, యూనిఫామ్ అందరికీ ఒకసారి కుట్టించడం గొప్ప విషయం.
పోయిన సంవత్సరం పాపం చాలా బాధపడ్డారు యూనిఫామ్ లేక.
అవును, సార్ కూడా చాలా సార్లు పోయిన సంవత్సరం కుట్టలేదు అనుకుంటా కదా అసలుకి.
మిషన్ మీద ఇచ్చిన ఆమందిరే ఉంది,
అసలు పోయిన సంవత్సరం మొత్తం యూనిఫామ్ వేసుకోలేదు కదా.
అయినా కుట్ల ఆ దాకా ఇచ్చామన్న వేసుకెళ్ళ, పాత వేసుకెళ్ళారు.
అదే అసలు వేసుకోలేదు కదా.
ఇవి కూడా మనం చూపించాను కదా రెబ్బల్లో, ఈ అన్సీ కలర్ దొరకలేదు, బ్లాక్ తెచ్చాను.
ఇవన్నీ
ఇవి చున్నీలండి. నిన్న నేను మిషన్ దగ్గరికి వెళ్తే అంకుల్ ఇచ్చారు, మొన్న ఇవ్వలేదని.
అందులో ఉన్నాయా మడతేసి?
ఇది బుడదాంది సితార్ డ్రెస్ ఇది.
సిరీస్ స్నానం చేసి వచ్చావా? ఒకటొకటిది చాలు ప్రస్తుతానికి,
నా డ్రెస్
ఇచ్చేసేయి.
ఇవి కూడా ముగ్గురికి 3 జతలు. ఈ 3 జతలు అయితే దాచి పెట్టేసేసి చాలా అంటే చాలా జాగ్రత్తగా వాడాలని చెప్పి అనుకోండి. ఎందుకంటే కుట్టుకూలు రేట్లు అయితే అదిరిపోతున్నాయి, మామూలుగా కాదు.
ఏం ఝాన్సీ, వచ్చే సంవత్సరానికి కూడా నేర్చుకోవు నువ్వు?
అంటే ఆ ప్రయోగం నేను ఇంట్లో వాళ్ళ మీద చేయలేనండిలే, పోయిందనుకో.
ఏ బయట వాళ్ళ మీద చేస్తా?
ఆహా, నా మీద నేనే చేసుకుంటా. సిరిద్దామా ఈలో నేను కొట్టలేను, నువ్వు కుట్టు.
యూనిఫామ్ కుట్టలేవా?
వేసేస్తావా 2 జతలు అయితే?
ఏది వేసేసేయి.
రోజు వెళ్ళాలి, రోజు వేసుకెళ్ళాలి.
మరి ఒక రోజు తర్వాత ఒక రోజు వేయాలి కదా, రోజు మార్చి రోజు.
అవునా? అంటే ఒక జత జాగ్రత్తగా వాడదామని అనుకున్నా.
అన్సీ అయ్యి ఇటీ
ఈ అన్సీకి ఇచ్చేసే.
ఫ్రైడే ఒకరోజు సిరి.
అన్సీ ఇదిగో.
అన్సీ
ఇది కండువా.
చక్క నీటి పౌడర్ రాసుకోండి.
వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి ఫాస్ట్గా, టైం లేదు, వెళ్ళిపో.
అన్సిరా అన్సిరా
అవును, నాకు కావాలి.
సరే సిద్ధార్థ గాడు ఎట్రా, నీ డ్రెస్ చూపి.
నేను
తొందర అన్సి తొందర.
అబ్బో ఝాన్సీ, ఏ చదువుకునే కళ వచ్చినట్టుంది మొఖానికి. అవునా? వెనక జరుగు, వెనక జరుగు, వెనక జరుగు, గింగరా తిరుగు, గురగరగర. అంత స్పీడ్గా కాదు, మెల్లిగా.
పైకెత్తు మనిషి పైకెత్తు.
ఈ డ్రెస్ 600 అండి కుట్టినందుకు. ఫ్రాక్ అనేది చొక్కా కుట్టినందుకు 300, ఫ్రాకు కుట్టినందుకు 300, 600 ఒక జతకి.
చొక్కా ఫ్రాక్
రెండు జతలకు వచ్చి 1200.
300 తీసుకున్నాడు ఫ్రాక్ వచ్చి. అమ్మో
పాపం తగ్గించి తీసుకున్నాడు uncle. Thank you uncle, video సందర్భంగా మీకు. మనకు ఆ బాధ లేదు.
ఆమె నాన్న మనం గబగబా సిరికి టైం అయిపోయింది.
ఏం చేస్తున్నా సరే? బాక్స్ పెట్టుకున్నావా? ఏం కూర పెట్టుకున్నా?
పెట్టుకోనది బంగాళదుంప.
ఇది నువ్వు వేసుకున్నావు తినడానికి? బస్సు వస్తున్నట్టుంది, ఫాస్ట్గా తిను. సీతాన్ని కూడా తింటావు ఒకసారి.
మ్యాగీ, ఇక్కడ వాటర్ బాటిల్ ఉంటావా? ఇదిగా నాది. దాన్ని
వంట గదిలో కూర్చున్నాడు తింటున్నావా? కానీ కానీ ఫాస్ట్గా తిను. వచ్చేసింది. ఆడికి నేను ఫోన్ చేస్తానులే రాజశేఖర్ గాడికి.
చెప్పు మాట చెప్పు.
రే నేను తీసుకొస్తా, బైక్ మీద తీసుకొస్తా. డ్రైవరు మా ఫ్రెండేనండి, నాతో పాటు ఆటో తోలాడు వాడు కూడాను. మంచి తిను, ప్రశాంతం తిను. ఒక అడుగు పెందలకాళ్ళు అయితే సరిపోయిద్ది కదా. మేమేమో ఏడ దొరికిందిలే అవకాశం అని చెప్పేసి నన్ను కూడా తీసుకెళ్ళాలి కదా, పానీ పానీ మన పానీ మన అంటుంది. వెళ్తే మళ్ళీ 100 రూపాయలు ఆయిల్ కొట్టేయాలి బండిలో, అదే అది తెలియక.
ఏ పిల్ల అన్నం తినకుండా వెళ్ళిపోతున్నాను గబగబా. అదేంటి రేపు
ఏంది
రిబ్బన్.
ఈ రిబ్బన్లు కట్ చేసి కాల్చి అని నా చేత చేపిస్తున్నారుగా.
మరి అన్నీ చేసుకోవాలిగా, సహాయం చేయాలి భార్యకి.
అమ్మా అబ్బా,
వెళ్ళేసరికి 9 5, 9:30 కల్లా
9:30 అయిద్దా? కానీ
వెళ్ళేసరికి వీళ్ళందరినీ ఎక్కించుకెళ్ళేసరికి
9:30 అయిద్దా బస్సు స్కూల్ కాడికి వెళ్ళే వరకు?
9 అయ్యిద్ది.
9 అంటే అమ్మాయి
ప్లెడ్జ్ ఇవన్నీ అయ్యేసరికి అరగంట.
9:30. ప్లెజ్ కల్లా వెళ్ళాలా? అన్సీ నీ డ్రెస్ చూపించు.
జల్ల ఒకసారి ఒకసారి ఇట్రా
అసలు డ్రెస్ చూసారా?
నీదా?
ఇట్రా ఇట్రామా.
బ్రహ్మాండంగా ఉందమ్మా.
టిక్ టాక్లు అయ్యి సినిమా నీకు కూడా పూలు పెడతారా?
తిన్నావా అన్నం?
ఫుల్ పడుతున్నాను.
అబ్బో కళ వచ్చింది సిరి యూనిఫామ్ స్కూల్కే కళ వచ్చింది.
స్కూల్కి వచ్చిందా?
ఆ స్కూల్ అంటే మరి ఆ స్కూల్కి వెళ్తుంది కదా, యూనిఫామ్ లేకపోతే బాగా బాగుంటుంది,
మర్చిపోయా, అది కూడా తీసుకుంటే కోటు. నీకు సరిపోయిన సైజులు లేవు, ఆ పిల్లకి సరిపోయిన లేవే మనం తీసుకున్నప్పుడు మనం.
సరిపోయిద్ది అది.
బెల్ట్ టై ఎన్నక్కర్లేదమ్మా, బ్యాడ్జ్ అని కొట్టు ఈ చాలు.
ఆహా.
ఏంటిది బ్యాడ్జ్ అంటే?
బ్యాడ్జ్ అంటే బొమ్మ బొమ్మ.
స్కూల్ బ్యాట్ ఉండిద్దిలే ఝాన్సీ, గుండ్రంగా.
నాకు తెలీదుగా.
ముగ్గురు నుంచోండి వరుసగా.
పూలు పెడితే బాగా వచ్చింది అది.
ఆహా.
సరే ప్లేట్ తెచ్చుకుని ఇట్లా పెట్టుకుని తిను.
తిను. కాదు సితారా, నీకోసం నేను దాచిపెట్టి లేకపోతే వాళ్ళు తినేసేవాళ్ళు. సిరి అనిసి తింటారు అన్నారు. ఎవరు అమ్మాయి?
అన్సి అన్సి.
నేను కాదు,
అనిసి నాన్న తినేసేనా అంది. ఒళ్ళు పగిలింది, సితారకాయ ఏదో అటు పెట్టు అన్నాను.
నేను కాదు అన్నది, నేను నాకాయ అన్నది.
నీకాయ.
కాదు రంజక్కకాయ.
సరే ఏళ్ళు తిను, కాయ చేసి తిను.
సరే నువ్వు తినుపో, ఏదో ఒకటి చేసి.
ఎత్తురమ్మాయి ప్లేటు.
ప్లేటా నీకే తీసుకో.
ఆ పిల్లకి కాయ పెట్టు.
నాకు వద్దులే తిని, నేనే నీకోసం దాచిపెట్టా రాత్రి.
పిన్నికి ఒకటి అమ్మా.
ఏ కొనుక్కోవాలా?
ఇంకో టిక్ టాక్ అమ్మా, బుడదానికి పూలు పెడతాను.
ఎందుకమ్మా మగపిల్లలకు పూలు?
అలాంటి
మగపిల్లడువా సితారా? మగపిల్లడువా?
అవును, నేను మా నాన్న పుట్టా.
అవునమ్మా, నేను అదే చేస్తున్నా, మీ నాన్నకే నువ్వు పుట్టావు.
అయిద్దయ్యా? అయిద్దా? స్కూల్ టైం అయిద్ది, తినటం అవదు. తినాలి, గబా గబా తినాలి. తిను, నీళ్ళు పోసి తింటున్నాను సరే.
ఇంత కూర వేసుకుందని నీళ్ళు.
వంకాయ పచ్చడా
ఎవరికి ఇది?
టైం సరిపోదు కానీ అంటే
నీకా? మ్యాగీ కొంచెం తెచ్చి వేసా.
అయితే
అమ్మ రెండోసారి అమ్మ అది.
చింతలేరా,
తిను సితారా, నీకు బ్యాగ్ దగ్గర నువ్వే పడ్డావు.
నిన్న కూడా పడింది పాపం. దా మమ్మరా చింపతరా
అని తినేసి అన్నా. కానీ కానీ
ఫస్ట్లీ నానా నన్ను వదిలిపెట్టాలి ముందు.
అయిపోయింది అమ్మది కాడ. కానీ కానీ ఝాన్సీ, మళ్ళీ నేను వచ్చి ఆ మిషన్ చెట్లు కొయ్యాలంటే వెళ్ళాలి.
నాకు అసెంబ్లీ టైం అయింది నానా.
అమ్మాయి రా, వీళ్ళందరూ రాని రా మమ్మరా.
సితారాబా అనదేను
ఇంకా రెండు ముద్దలు తినాలిరా. మొన్న మినుములు తెచ్చాం కదండి, అవి పట్టించడానికి మాకు అసలు తేరలేదు. అనిల్ పాపం నన్ను పట్టించుకొచ్చాడు. పిల్లలకి చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
తిను గుడ్డు.
పొద్దున్నే టిఫిన్ ఉంటే ఎవరికాళ్ళు టిఫిన్ చేసేవాళ్ళు, అన్నం సరిగ్గా తింటలే మెయిన్.
ఈ కాయ ఎందుకు వేసారు ఝాన్సీ నీకు? కొసరు వేసారు, అదే చిత్తూరు కాయ కొసరు వేసారు అంటున్నారు రాత్రి.
కాయ చిక్కుడుకాయ. అవును.
సరే నీకు టైం అయిపోయింది.
ప్లెజ్ టైం అయింది నాన్న,
అట్లకి ఇడ్లీకి వేస్తావా?
రెండింటికి వేసేస్తున్నా. అప్పుడు ఇడ్లీకి వేరే దాంట్లో నానబోయినప్పుడు ఇదా మా స్టీల్ గిన్నె మళ్ళీ కలిపేస్తాను.
ఏయ్
గ్రైండర్ తెచ్చిరండి, గ్రైండర్ తెచ్చుకోతాం, లేకపోతే మామూలుగా అవ్వవు. మిక్సీ అది కూడా పనిచేయదు.
ఎరగొట్టిన దాకా నీకు మనసు ఏందా? ఊరుకోలేదంటారే.
అంటే
ఎరగొట్టిన దాకా ఆగలేదు నీకు.
గ్లాస్ పడింది.
ఎక్కువ ఎక్కువ పోయి మాక ఒక 3 రోజులకు వచ్చేటట్టు పోయి,
ఎక్కువ ఎక్కువ దాంట్లో
3 రోజులకు వచ్చేటట్టు పోయి, 3 రోజుల తర్వాత మళ్ళీ వండుకోవచ్చు.
ఇడ్లీ రవ్వ ఎంత ఉంది? ఇడ్లీ రవ్వ లేదు ఇంట్లో, మరి రవ్వ 1 కేజీ తీసుకైతే
లేదు ఈరోజు ఏం కుదరదు, ఈరోజు డబ్బులు లేవు. మంచి బియ్యం వేయకూడదా? కోట బియ్యం వేయాలా?
అట్లకి మంచి బియ్యం తింటారంలా, అన్నం వండుకుంటే ఏం లేవు ఎడత చాను.
నలుగురు మనుషులు ఉండి ఆడవాళ్ళు ఇంట్లో పని అవ్వట్లేదని నాకు ఆశ్చర్యంగా ఉంది.
అబ్బా అదే
మరి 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 మీరు ఏం మనుషులు నాకు అర్థం కావట్లే.
పిల్లలు స్కూల్కి వెళ్తా ఎట్ట చేస్తారండి?
చేసుకోవాలి.
అది లేకపోతే మాత్రం
ఈ చెత్త పడి పెట్టేసండి. ఇదిగో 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 ఇదిగో. కానీ టైం సరిపోతుంది.
నాకు చొక్కా ఇచ్చారన్నాను కదండి యూనిఫామ్. ఇది మీ యూనిఫామే కాదు, నాకు కూడా ఉంది యూనిఫామ్. నాకు మిషన్ యూనిఫామ్.
నేనేనా ఏ యూనిఫామ్ లేనండి?
నువ్వు ఆల్ ఇన్ వన్ యూనిఫామ్ అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేసుకుని దీని మీద
దాని మీద
టేప్ వేసుకుని కత్తిరి పెట్టుకుని రెండు కత్తిరి పిల్లలు రెండు
బా టైం అయిపోతుంది. వాళ్ళ పిల్లలు కత్తిరించిన సంగతి తర్వాత.
కానీ మా
అయిపోయిందమ్మా. రండి రండి. నాకు తొమ్ము అయిందిగా.
బస్సు ఎప్పుడో అయిపోయి వెళ్ళిపోయింది, పెద్ద కూడా అయిపోయింది.
వరుసగా నుంచోండమ్మా, మీ యూనిఫామ్లు చూపించండి. ఇక రావాలి వరుసగా.
నా బ్యాగ్లో పెట్టు. ఇగో
నా ఫోన్ ఏది? నా ఫోన్ ఇది.
ఫోన్.
నుంచోండి. ఒకళ్ళు దగ్గర రండి.
మీకు కూడా బిల్లు కొట్టారు. ఇది మీ యూనిఫామ్ అయితే మంచిది.
అవును,
వెళ్ళిపోండి. మేము ఎన్నిసార్లు చెప్పాను మీరు ఆ మామిడికాయ ఇక్కడ కొత్త పద్దాక ముందే తినాలిగా. మనుషులు ఏం మనుషులు బాబు. పదండి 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 పదండి. నీకోసమే కావాల్సింది అందరికి ఒకసారి. పదండి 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 అనేసి మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి ఇక.
ఇదిగో.
అవసరాన్ని.
పదండి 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 పదండి. ఆడికెళ్ళాక మార్చుకుందిలే మీరు ఇద్దరు బ్యాగులు. పండి.
ఇప్పుడు బాగుంది తేలిగ్గా.
అన్సీకి చెప్పులు లేవంటండి, రాధక్క పంపించింది కదా కొత్త చెప్పులు వేసుకెళ్తుంది, బిల్లు చెప్పులు. పదండి పదండి, వెళ్ళిపోండి, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోండి.
వెళ్ళిపో, పండి పండి, నేను కూడా పోతున్నా. బాయ్ బాయ్, మట్టి అంతా వచ్చేసింది.
నేను రాకుండా ఎట్ట వెళ్తారు చూస్తున్నాను నేను కూడా.
రాయే. Bye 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 bye
bye. నేను మా నాన్న కూడా పెట్టాలి.
bye.
అదే.
జాగ్రత్త, చదువుకోవాలి, ముద్దులు లేకపోయినా పర్లేదు చదువుకోవాలి.
జాగ్రత్త ఇంటికాడ.
బాయ్ నాన్న, జాగ్రత్త.
జాగ్రత్త. ఎక్కడమ్మా
బాయ్.
బాయ్.
బ్యాగ్ ముందు పెట్టుకుంటే సరిపోయింది.
నువ్వు ముందుకు రామా, రా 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 రా, ఎదురురా, ఇంజిన్ ఆగిపోయింది, రావమ్మా తల్లి నువ్వు.
నువ్వు ముందెక్కేసి
బ్యాగ్ తీయండి.
జాగ్రత్త.
ఆ బ్యాగ్ నీది కాదు, బ్యాగులు మార్చుకోండి ఇక.
ఇది ముందు
ఏం సరే నువ్వు నేర్చుకుంటావు మిషన్ ఈ రోజుకెళ్ళి?
సిరి వచ్చే టయానికి నన్ను బయట టీ తాగుతాకి వస్తారు, అప్పుడు బయట ఉండి నేను కనపడతాను అంటది.
అవునా, సరే సరే.
సిరిని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టి అనిల్ అయితే వెళ్ళిపోతాడండి.
నేను వెళ్తాను, నేర్చుకుంటావు ఈ రోజుకెళ్ళి మిషన్.
బాయ్.
ఎక్కు ఎక్కు ఎక్కు.
ఈ వీడియో కనుక ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye Siri.
Bye.